వెళ్తే సేమ్ ఐడెంటిటీగా ఉంటారు, సేమ్ డ్రెస్ వేసుకుంటారు, సేమ్ భాష, సేమ్ భావన. మరి అలాంటి వినూత్నమైన వ్యక్తులని చాలా అరుదుగా చూస్తాం. స్టంట్ మాస్టర్స్ అంటే తెలుసు కదా, మరి ఫైటింగ్లు అవి చేస్తూ వాళ్ళకి నేర్పిస్తుండాలి. ఆ ఫీల్డ్లో ఉన్నవారు మరి ఎలాంటి అలవాట్లు ఉంటాయో మీకు చెప్పక్కర్లేదు. కానీ బై చైల్డ్ నుంచి కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంది వాళ్ళకి. ఎక్కడో మారుమూలలో ఆవులు గేదెలు మే మేపుకునేటువంటి పరిస్థితిలో నుంచి మరి ఎలా డైరెక్ట్ అయ్యారో చెన్నైకి వెళ్ళి వాళ్ళకి ఇంతవరకు ఆల్కహాల్ అంటే టేస్ట్ తెలియదు, సిగరెట్ అంటే టేస్ట్ తెలియదు. రాజుగారి విధానంలో ఉంటూ ఉప్పు నూనె లేనటువంటి ఆహారం తింటూ వాళ్ళకి ఏది మంచి ఉంటో దాంట్లో వైపు వెళ్ళారు. అలాగే పత్రి గారిది శ్వాస మీద ధ్యాస, ధ్యానం చేస్తూ ఎంతోమందికి వారు ఆదర్శంగా ఉంటున్నారు. ఇప్పటికీ మెడిటేషన్ చేసుకుంటారు. మనీ గురించి కానీ ఇంకో దాని గురించి అస్సలు వాళ్ళు పట్టించుకోరు, మాట్లాడు, ఈవెన్ ఫోన్ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకోరు. మరి ఎలా నడిపిస్తున్నారు? That is great. So వారు షేర్ చేసుకున్న విషయాలు నేను చూస్తే ఫస్ట్ టైం విస్తుపోయాను, రెండోసారి ఆశ్చర్యపోయాను. వారిని చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, వింటుంటే ఇంకా వినాలనిపిస్తుంది. అమాయకత్వం, అసలు స్వాతిముత్యాలంటే ఎట్లుంటారంటే వీళ్ళని చూసి నేర్చుకోవచ్చు. ఏ ఏమి అంటనటువంటి ఒక స్వాతిముత్యాలు ఎలా ఉంటారో మీరు చూస్తారు. లోపట ఏముండదు, బయట ఏముండదు. సహజంగా మేము చెప్తాం కదా, జీవులు ఎంత హాయిగా జీవిస్తున్నాయి ప్రకృతిలో, వాటికి ఇవి ఏం లేదు, మమకారాలు లేవు, బాధలు లేవు, కోరికలు లేవు. అవి ఈ రోజుకి ఎలా ఉండాలని వర్తమానంలో జీవిస్తారే, అది వాళ్ళ యొక్క లైఫ్. సో అన్నదమ్ములంటే ఎలా ఉండాలి, బిడ్డలు అంటే ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి, పక్కవారితో ఎలా జీవించాలి, అసలు వాళ్ళని చూసి నేర్చుకోవచ్చు. మహాత్మా గాంధీ ఏమన్నారు, మీరు ఇంత సా- సాధించారు కదా, యువతకి మీరు ఏం మెసేజ్ ఇస్తారని అంటే ఒక్క మాట చెప్పాడు ఆయన, my life is a message అన్నాడు. సింపుల్, నా యొక్క జీవితమే సందేశం కదండి. సో వారు ఏం చెప్పక్కర్లేదు, అంత వారిని చూసి నేర్చుకునేటువంటి చక్కటి సందేశమే చూస్తుంటేనే కనబడుతుంది. కానీ ఈరోజు అనుకోకుండా, అసలు మాకు కూడా తెలియదు, సడన్గా వాళ్ళ అసిస్టెంట్ ఫోన్ చేశారు. చాలా ఆనందం అనిపించింది. కరెక్ట్ టైంలో ఫోన్ చేశారండి. ఈరోజు అందరూ కలిసి హాయిగా ఒక ప్రోగ్రాం లాగా చేసుకొని పండుగ పండగలాగా చేసుకుంటున్న సందర్భంలో ఆ పండగకే వెలుతురునిచ్చడానికి వస్తున్నారని ఫీల్ అవుతూ నేను రమ్మన్నాను. వారు కరెక్ట్గా టైంలో మనకి భోగి మంటల కార్యక్రమం టైంలోనే కాలు పెట్టారు మన ఆశ్రమంలో. మీరు చూశారు కదా, వాళ్ళ ఎనర్జీ మామూలు ఎనర్జీ కాదు. ఏమి సందేహాలు ఉండవు, సందేశాలు ఉండవు, ఏముండవు. సహజంగా జీవిస్తారు, సహజంగా మాట్లాడతారు, లోపల ఏదుందో అదే చెప్తుంటారు. మరొకసారి మన కరతల ధ్వనులతో వారిని ఆహ్వానిద్దాం. Thank you.
Please welcome.
నమస్తే బంగారు తల్లందరికీ హృదయ నమస్కారాలు. నుంచోండి మీరు. ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ నమస్కారాలు. అంటే మా నుంచి చెప్పారు, అంటే కొన్ని కొన్ని మనము దొంగిలించాలి గొప్ప గొప్ప మహానుభావు దగ్గర. అలా ఎంతోమంది గురువుల దగ్గర మేము మంచిని దొంగిలించి మేము స్టోర్ చేసుకొని అది ఉపయోగకరంగా మా జీవితాన్ని ఆనందంగా. ఆ matter no medicine no doctor, కరోనాలో కూడా మాస్క్ పెట్టుకోలేదు. అంటే మన జీవన విధానం అనేది ఈ సందర్భంగా మేము పదిహేను సంవత్సరాల ముందు రాజుగారిని మేము హైదరాబాద్లో ఒక మీటింగ్లో కలవడం జరిగింది. కలిసి ఆ రోజు నుంచి మా జీవన పాదం అలాగా జరుపుకుంటూ మేము వచ్చాము. మా పరమాత్మ స్వరూపులారా, మేము తెలుసుకున్న సత్యం ఏంటంటే, అది మీరు చాలా చదువుకున్న వాళ్ళు, మీకు తెలియగల వాళ్ళు, మీరు మాట్లాడేంత మాకు జ్ఞానం లేదు, ఏదో మాకు తెలిసిందే మేము చెప్తున్నాం.
అంటే
మనం
మాట్లాడుతున్నాను. అందరూ మణి కోసం పాలన వెళ్తాము, ముక్తి మోక్ష కోసం గుడికి వెళ్తాము. మీరందరూ ఆరోగ్యం కోసం వచ్చిన మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారం.
నమస్కారం.
ఆరోగ్యాన్ని ఎత్తుక్కుంటూ ఆశ్రమంకి వచ్చిన వాళ్ళు వచ్చారు. ఎందుకంటే గుడికి వెళ్ళే పని అయితే గుడిలో ఉన్నంతసేపు మాయ దూరంగా ఉంటుంది. ఈ ఆశ్రమంకి వచ్చిన నాళ్ళు ఆరోగ్యం మిమ్మల్ని చూసి భయపడి గేటు పక్కన ఉంటుంది, మిమ్మల్ని టచ్ చేయదు.
గేటు పక్కన ఉంటుంది అనారోగ్యం,
అది రాజుగారు పౌరం. కానీ గేటు నుంచి బయటికి వెళ్ళినామున్నే మళ్ళీ అనారోగ్యాలన్నీ మిమ్మల్ని కమ్ముకుంటాయి.
అది మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు. ఆశ్రమం కాదు, ఇల్లు మందిర సత్యనారాయణ ఆశ్రమంలా ఉండాలి. అప్పుడు అంటే ఈ వంటగది, ఇక్కడ చూసిన వంటగది మీ ఇంటికి వద్ద సేమ్గా ఉంటే జీవితాన్ని క్రమ తప్పకుండా ఫాలో అవటం అనేది సత్యం.
ఏంటంటే నా పరమాత్మ స్వరూపులారా, మేము పెద్ద చదువుకోము, ఏలు ముద్ర కానీ పెద్ద మేము తెలీదు. మనం ఒక రేంజ్ రోవర్ కారు చూసి తెలుసుకో, రేంజ్ రోవర్ అంటే పెద్ద హీరోలు వేసుకుంటారు, రెండు కోట్లు మూడు కోట్లు రేంజ్ రోవర్ కారు తెలుసు అందరికీ. ఆ కారులో దిగంలో ఒక రేంజ్ ఉన్నట్టు మనం ఫీల్ అవుతాం. మీరందరూ రేంజ్ రోవరే. ఎందుకు అవుతారు రేంజ్ రోవరు? పొద్దున్నే లేచి రాజుగారు చెప్పినట్టుగా ఒక లీటర్ నీళ్లు తాగి జ్యూస్ తాగితే ఈ దేహంలో పోస్తే రేంజ్ రోవర్ ఈ దేహం.
పొయ్యి కూడా ఉంది.
దీన్ని పొయ్యి మీద హాల్గా పోస్తే డేంజర్ అవరు ఈ దేహం. మిడ్ నైట్ బిర్యానీ తింటే డేంజర్ అవరు ఈ దేహం. కానీ ఈవినింగ్ రేంజ్ అవరు ఈ దేహం.
ఈవినింగ్ ఫ్రూట్స్ తింటే రేంజ్ ఎవరి దేహం.
చూడకూడదని చూస్తే డేంజర్ అవరు ఈ దేహం. చూడాలని చూస్తే రేంజర్ అవరు ఈ దేహం. ఎక్కడికో బారుకో పబ్బులకి వెళ్తే డేంజర్ అవరు దేహం. ఇలాంటి అద్భుతమైన ఆసానికి వస్తే రేంజర్ అవరు దేహం. ఇది ఏమనుకున్నామంటే బయట వాటిని చూసి రేంజ్ రోవర్ రేంజ్ రోవర్ అనుకున్నాం తప్ప ఈ రేంజ్ రోవర్ మర్చిపోయాం మనం.
ఈ రేంజ్ అది మానవుడు చూసిన రేంజ్ ఎవరు, ఇది భగవంతుడు చూసిన రేంజ్ ఎవరు. ఇది ఈ బాడీ
రేంజ్ రోవర్ ఇది అంటే ఒక టొయోటా కారు, ఒక బిఎండబ్ల్యూ కార్ చేసిన ఎండికే మనం సెల్యూట్ కొడుతున్నామే. ఓ B M W M D any man any good manufacture అంటామే. మరి ఈ మ్యానుఫ్యాక్చర్ చేసిన అతను ఏమైనా ఆలోచిస్తున్నామా?
భగవంతుడి గురించి ఒక్కరా కూడా అర్థం పెట్టారా?
ఇక్కడే కళ్ళు, ఇక్కడే చెవులు అన్నీ ఇచ్చాడు. తెలివితేటలు కూడా ఎక్కువ ఇచ్చాడు. నా పరమాత్మ స్వరూపులారా, మీరు మీ తెలివితేటలతో డబ్బులు సంపాదించుకోండి, మీ తెలివితేటలతో ఆస్తులు సంపాదించుకోండి, కానీ తెలివి తక్కువగా ఆహారం తినండి.
ఏమి పిజ్జా
తెలివి బర్గర్లు, తెలివితేటల పిజ్జా బర్గర్లు చిక్కుతుంటే బంకలాగా సాగుతుంటుంది చూడండి, అవి తెలివితేటలు.
అది తెలివితేటలు తినే
అయ్యి తినే కాలం ఒకటికి మీ తెలివితేటలు ఉపయోగించొద్దు. మీ పనిలో మీ చాతుర్యం అన్నింటిలో ఉపయోగించండి. ఎందుకనంటే పుట్టిన కాంచి మరణించేదాకా మనతో వచ్చేది ఓన్లీ ఒక దేహమే. మీ పిల్లలు పుట్టొచ్చు, వాళ్ళు వెళ్ళిపోవచ్చు, జాబులు రావచ్చు, రిటైర్డ్ అవ్వచ్చు, అన్ని పోయి లాస్ట్ శ్వాస దాకా వచ్చేది ఓన్లీ ఒక్క దేహం. ఈ దేహంతో చూడాలి, ఈ దేహంతో జాబ్ చేయాలి, ఈ దేహంతో పెళ్లి చేసుకోవాలి, ఈ దేహంతో పిల్లలు కనాలి, అన్ని ఈ దేహంతో చేయాలి. కానీ ఈ దేహం కోసం మరి ఏం చేయకూడదు, అన్ని పనులు చేయాలి. అసలు ఈ దేహాన్ని ఏం పెట్టాలి, అసలు ఎంత తినిపించాలి దీనికి, దీనికి ఏ టైం కొనుక్కోబెట్టాలి దీనికి? అసలు మనము అంటే ఎంత సంపాదించాలి, అమెరికా వెళ్దామా, లండన్ వెళ్దామా, గిన్నె వెళ్దామా అనుకుంటున్నారు తప్ప అసలు దీన్ని ఏ సమయంలో కొనుక్కోబెట్టాలి, దీన్ని కొంచెం అడాప్ట్ చేస్తే మనం ఎంత ఇబ్బంది పెడుతుంది మనస్సు, దీన్ని ఎంత ప్రశాంతంగా పెట్టుకోవాలి, ఇది కానీ కరెక్ట్గా ఉంటే మన విషయం అంతా కరెక్ట్గా ఉంటుంది. ప్రపంచం ఏంటంటే మన వాళ్ళంతా సెల్ ఫోన్ ఆపరేట్ చేసుకొని ప్రపంచం అంతా చూస్తున్నారు. ఆ ఊర్లో యుద్ధాలు జరుగుతున్నాయి, వాళ్ళు అలా కొట్టుకున్నారు, టప్పు వచ్చాడు, టిప్పు వచ్చాడు అంటున్నారు. కానీ దేహం ఎలా ఆపరేట్ చేయాలో తెలియదు చాలా మందికి.
దీన్ని ఆపరేట్ తెలుసుకుంటే
దీన్ని కానీ ఆపరేట్ చేస్తే క్లిక్ కానీ నొక్కితే మొత్తం తెలుసుద్ది. నా పరమాత్మ స్వరూపులారా, చిన్న ఉదాహరణకి ఇక్కడికి విజయవాడ రావాలంటే సెల్ ఫోన్లో ఒక మ్యాప్, గూగుల్ మ్యాప్ ఆన్ చేస్తాం. ఇన్ని కిలోమీటర్లు ఉంది, ఇటు వెళ్తే లెఫ్ట్ రాంగ్, ఇక్కడ ట్రాఫిక్ ఉంది, మన వాయిస్ ఇంగ్లీష్లో చెబుతూ ఉంటుంది.
అంతగా అనుభవం.
అనుభవం అందరికీ తెలుసు. ఇక్కడ రావాలంటే గూగుల్ మ్యాప్ ఆన్ చేసుకోవాలి. అర్థమైందా? ఒక గూగుల్ మనిషి తయారు చేసిన గూగుల్ మ్యాపే ఆన్ చేస్తే నువ్వు కరెక్ట్గా అడ్రస్ ఇక్కడికి వచ్చావంటే, నువ్వు తయారు చేసిన మ్యాప్ నువ్వు కరెక్ట్ అవ్వలేదే. క్లిక్ ఎక్కడ పెట్టావు?
నిన్ను తయారు చేసిన భగవంతుడు.
నువ్వు ఎక్కడికి క్లిక్ చేస్తున్నావంటే ప్రపంచానికి క్లిక్ పెట్టి ప్లగ్ పెట్టావు, సంసారానికి ప్లగ్ పెట్టాడు, ఈ దేహాన్ని పెట్టాడు, భగవంతుడు ప్లగ్ పెట్టలా. అందుకని పరమాత్మ స్వరూపులారా, ప్లగ్ ప్రపంచం ప్లగ్ లాగండి, విశ్వానికి టచ్ అప్ చేయండి.
నువ్వెవరువో నీకు తెలుస్తుందా?
నువ్వెవరివి, నువ్వు ఎన్న అంటే ఇక్క మనం తయారు చేసుకున్న మ్యాపే ఇన్ని గంటలకు వెళ్ళాలి, ఇంత సమయం ఉంది అని చెప్తుందంటే, మనం తయారు చేసిన మ్యాప్ కోసం ఎన్నాళ్ళు బతుకుతావు, అసలు ఎందుకు వచ్చావు, what is what, అసలు ఏంటి నువ్వు చేయాల్సిన పని ఏంటి?
అదే ఆత్మ.
ఆత్మ, ఆత్మకి the connecting the God, connecting the ఇది అంటారు చూడు, ఏమంటారు, గూగుల్ మ్యాప్ కనెక్ట్ చేస్తేనే వస్తుంది కదా. అట్లా మనం కనెక్టింగ్ కానీ గాడ్ కానీ కనెక్ట్ చేస్తే ఏం తినాలి, ఏం మాట్లాడాలి, ఎన్ని రోజులు ఉంటావు కాదు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉంటావు, ఇది శాశ్వతం కాదు, అశాశ్వతం.
ఇది అనిత్యమైంది, ఇది క్షణికమైంది. మేము ఓం శాంతి అక్క దగ్గర కూడా మేము ఫార్టీ డేస్ క్లాస్ తీసుకున్నాము. ఈషా ఫౌండేషన్ సద్గురు దగ్గరికి వెళ్ళాము, బుద్ధగ అయ్యాము, ఓ ముప్పై నలభై మంది గురువుల దగ్గర. ఎందుకంటే చాలా మంది మాకు సమయం లేదు, నాకు టైం లేదు అంటుంటాం. అది నాకు టైం లేదంటే మనం మనం ఏమార్చుకున్నట్టు, మన తప్పులు చెప్పుకున్నట్టు.
మనల్ని మనల్ని తప్పుదోవలే.
టైం లేదంటే నీకు తింటానికి టైం ఉంటుందిగా, అన్ని టైం ఉంటుంది. కానీ మనం అసలు అసలు ఎవరు నేనని తెలుసుకో టైం అనుకుంటున్నా తల్లి. నేను ఏంటంటే ప్రతిది కూడా మనకి ప్రతి ప్రపంచం ఒక మనం ఒక బుక్, ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు సిజర్ లైట్, కత్తెరలు not allowed అంటారు, గ్యాస్ గ్యాస్ సిలిండర్ అంటారు కదా, not allowed అంటారు. ఎందుకంటే అడిగాము మేము, ఏమంటే ప్లేన్లో తీసుకెళ్తే డేంజరు, ఫ్లైట్ తీసుకెళ్తే కత్తులు తీసుకెళ్ళకూడదు డేంజర్ అన్నారు. ఓహో, అదే డేంజర్ ఇక్కడ మనం బోర్డు పెట్టుకోవాలి నోటికి, Pan Parag not allowed, smoking not allowed, mid night village not allowed.
నోటికి.
ఇక్కడ బోర్డులు పెట్టకుండా మనము బోర్డులన్నీ హోటల్లో బోర్డులు చూస్తున్నాం. ఆ పరమాత్మ స్వరూపులారా, మేము మేము అందరు రజనీకాంత్ తోటి, చిరంజీవి అన్నతోటి హిందీ, మలయాళం, కన్నడ, తమిళ్ అన్ని లాంగ్వేజ్లో ఇంగ్లీష్ సినిమా కూడా యాక్ట్ చేసాం, పంజాబ్ సినిమా కూడా చేసాము. వీటన్నిటిలో తెలుసుకున్నది ఏంటంటే ఒకే ఒకటి తెలుసుకున్నాం, నువ్వు ఏ పనైనా చెయ్యి, నువ్వు ఏ జాబ్లో నన్ను ఉండు, కానీ మట్టికి ఈ దేహమే అక్కడ ఉండాలి, నువ్వు పరమాత్మ దగ్గర ఉండాలి.
టైం అయిపోగానే మొత్తం మన పని అంతా ఏమైపోయిందంటే ఫోకస్ మొత్తం పని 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 పని, ట్వంటీ ఫోర్ అవర్స్ పని. ఎప్పుడైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెయ్యిస్తారు అంటారు, మినిమం ఒక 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 కారు డ్రైవర్కి కారు పంచర్ అయితే స్టెప్ని మార్చుకునే టెక్నాలజీ అని ఉంటుంది, డ్రైవర్ ట్రైనింగ్ అవుతాడు.
మనకేం లేదు,
మనకేం తెలీదు. అన్నం నైట్ సార్, నైట్ అన్నం అరగలేదు సార్, డాక్టర్ చేయించాం. అప్పుడు అంటే డాక్టర్ నైట్ ఏం తిన్నారండి మీరు? నైట్ మిడ్ నైట్ తిన్నాను, మిడ్ నైట్ బిర్యానీ తిన్నానండి. తినబాకండి అంటే రసం తిన్నాను అంటాడు. అంటే ఈ సంగతి మనకు తెలీదా? అంటే నిన్నట్లాగా బాగున్న బాడీ నైట్ కడుపు నొప్పి వచ్చిందంటే నేనేం తిన్నాను అంటే, మనం సూక్ష్మంగా బయట ప్రపంచం మీదే ఫోకస్ పెట్టి, సంపద మీద, ఆటి మీద, పిల్లల మీద, ఆటి మీద ఫోకస్ పెట్టి దేహం మీద ఫోకస్ మనం జీరో చేసాం. అందుకని కొంచెం సమయం ఈవినింగ్ మార్నింగ్ స్నానం చేసిన తర్వాత అలా ఫోకస్ బయట ప్రపంచం, వాళ్ళ కార్లు ఏంటి, వాళ్ళు ఆ చీర కట్టుకున్నారు, ఆ నగలు పెట్టుకున్నారు, ఆ ఊరు ఈ ఊరు అన్ని ఇదంతా ప్రపంచాన్ని వదిలేసి కెమెరా మీ మీద తిప్పుకోండి, మీ మీద తిప్పండి.
ఒక్క సెకండ్ నీ పై తిప్పుకోండి. నువ్వెవరివి?
నేను ఎవరిని, అసలు ఏమిటి ఈ దేహానికి ఏంటి? ఒకరోజు తలనొప్పిగా ఉంటుంది ఏంటి, ఒకరోజు భార్య బాగా పొగుడుతుంది ఏంటి, ఒకరోజు భర్త తిడుతున్నాడు ఏంటి, ప్రపంచంలో మీ బయటికి వెళ్ళినప్పుడు ఒకరోజు బాగా పొగుడుతున్నారేంటి, ఇదంతా అనిత్యం మారేది, ప్రపంచం మారుతుంది.
నిరంతరం అండి
ఒకరోజు మేము పొగుడుతారు, ఒకరోజు తిడుతుంటారు. ఓ ఇది మారేదా, తిడుతున్నారంటే రేపు పొగుడుతారా? మీ భర్త ఏమంటే అంటారు, నువ్వు దొరకడం మహాలక్ష్మి నాకు అదృష్టం అంటాడు.
అదే నోటితో నీ ముదస్తున్నారా అంటాడు.
అదే రోజు రెండు రోజులు తిడతాడు అంటాడు. ఏమంటే నీ దొరకడం బాగా దేవుడు అంటారు. రెండు రోజులు తిడుతుంటారు. ఏంటి మారుతుంది ఏంటి ఇది? తిట్టడం ఒకరోజు అరుగుతుంది ఏంటి, ఒకరోజు అరగదు ఏంటి, తలనొప్పి ఏంటి, రెండు ఈ ప్రపంచం మూడు మారే ఏంటి, మారుతుంది. మారంది ఒకటి ఉంది,
అదే ఆత్మస్థితి.
అదే ఆత్మస్థితి. ఇది అనిత్యమైంది, క్షణికమైంది దేహం అనేది. అలా మెరుపులాగా మనం మెరిపించేసి నువ్వే తురుమి తోపువి, నీకంటే కొమ్ములు రెండు ఉన్నాయి, నువ్వే సోన్ షో సోన్ షో అని చెబుతూ ఉంటది. వాటి గురించి నమ్మొద్దు.
నమ్మొద్దు. వెనక నుంచి ఆత్మ సాక్ష్యం అని చెప్తుంటది, నీకంత సీన్ లేదు, నాకు అంత సీన్, దాన్ని వినండి.
సాక్షిగా చూడండి, దాన్నేనండి దాన్నేనండి. ఒక చెబుతాం, మీరు సూపర్ పొగుడుతున్నారు, సుబ్బాయి పొగుడుతున్నారు అనుకోండి, ఆహాహా అనగాకండి. దుఃఖం చూడు, ఓహో అనొద్దు. ఓహో దుఃఖం వచ్చిందంటే ఇది అనిత్యమే, ఆనందమా ఇది అనిత్యమే, ఇది క్షణికమే. ప్రతిదీ కూడా ప్రపంచ విషయాలన్నీ ఒకరోజు నేను పొగిడారా అది అనిత్యమే, దుఃఖమా అది అనిత్యమే. ప్రతి క్షణం సాక్షి భావంతో జీవితాన్ని మేము గడుపుతున్నాము. మేము మా జీవనం ఉపాయం ఏంటంటే తెల్లారుజామున టూ థర్టీ లెగుస్తాం,
త్రీ
టూ థర్టీ త్రీ చూడండి. ఫస్ట్ లేగవంగానే లైట్ ఆఫ్ చేసి నడుస్తూ వన్ లీటర్ నీటి బాటలు తీసుకుంటాం. ఆ బాటలో రాజుగారు గుర్తొస్తారు.
ఇల్లు పడుద్ది.
ఇల్లు పడుద్ది. ఆయన మ్యారేజ్ ఇంత త్యాగం చేస్తున్న మనిషిని ఒక మాట చెప్పారంటే ఆ మాట వాల్యుయేషన్ మాట.
అంత వాల్యుయేషన్ ఉంటుంది.
ఆయన ఎంత ఆలోచించాలి. వాటర్ తాగేటప్పుడు రాజుగారు గుర్తొస్తారు. అలా వాటర్ తాగేసి మనం ఏం చేస్తాము, మనం ఇంతకుముందు విలేజ్కి వెళ్ళేటప్పుడు చెంబులు తీసుకుని వెళ్ళేవాడిని. బాడీ సెల్స్ ఏం చెప్తాడు, చెంబు తీసుకెళ్తాడు, ఓహో వీడు బాత్రూమ్కి వెళ్తున్నాడా అని చెప్పుద్ది బాడీ. ఇప్పుడు మన బాత్రూమ్ మన పక్కన ఉండేటప్పటికి నీకు బాత్రూమ్ అనేది మీకు సెల్స్ మీకు చెప్పట్లా, మీకు తెలియట్లా. అప్పుడు వాటర్ నీళ్లు తాగిన తర్వాత నేను బాత్రూమ్కి వెళ్తున్నాను, నడవండి, మన శ్రమకు పెట్టండి, నడవండి, ఇలా నడవండి, నడవండి.
నడవండి కొంచెం.
మనం చెప్పాలి సెల్స్ వాటికి కళ్ళు లేవు, నీ సైకాలజీని అర్థం చేసుకుంటే లోపల సెల్స్ అన్ని నీ నీ ఫ్రెండ్స్ అవ్వాలి, సెల్స్ అన్ని నీ ఆపోజిట్ అవుతాయి. అప్పుడు నేను బాత్రూమ్కి వెళ్తున్నప్పుడు అనుకునేటప్పుడు ఒక పది నిమిషాలు కూల్గా మనుషులు కోనుకోని, చాలా మంది సెల్ ఫోన్ వెళ్ళేటప్పుడు బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ తీసుకెళ్తారు, మీరు పేపర్ చూస్తారు.
పేపర్ చూస్తారు.
ఫుల్ మైండ్ సెల్స్ అన్నిటికీ నేను బాత్రూమ్కి వెళ్తున్నాను అని ఆ లోపల సెల్స్ చెప్పాలి. చెప్పి కరెక్ట్గా వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత మేము త్రీ ఓ క్లాక్ ధ్యానంలో కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ధ్యానం ఒక టూ అవర్స్ ఫైవ్ ఓ క్లాక్ వరకు మెడిటేషన్ చేస్తాము గురువుల దగ్గరది. ఫైవ్ టు సిక్స్ సూర్య నమస్కారాలు ప్రాణాయామం చేయండి, మేము టిఫిన్ తినం. అరే గాడిద నువ్వు చేసావా, నీకు అన్నం పెడతా, నేను తిడతా ఇల్లు. దీని దేహాన్ని ఏంటంటే వేరే మనిషిలాగా ట్రీట్ చేయను అంటున్నా, నీ ప్రేమించొద్దు దీన్ని. పొద్దున్నే పళ్ళు కడిగేటప్పుడు లక్ష్మణ పళ్ళు కడుగుతున్నాను, ఇటు స్నానం చేపిస్తున్నాను, ఏదో తినిపిస్తున్నాను, నీకు ఎంత ఆహారం అదే పెడతా, నీకు ఎక్స్ట్రా అడిగేవా నీ కొంకులు ఎరుక్కొడతాను చెప్పండి. మనం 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 ఏం చేస్తామంటే పెత్తనాలంతా బయటికి మనం డైరెక్ట్ చేస్తున్నాం, మన మీద మనం డైరెక్ట్ చేసుకోవాలి.
మన మీద మన పెత్తనం ఉండాలి.
నిన్ను ఎక్సర్సైజ్ చేయిందే నేను టిఫిన్ పెట్టను అని కానీ ఒక మాట మీరు సిద్ధార్థ పెట్టారనుకోండి, లేకుంటే ఎక్సర్సైజ్ చేయండి ఎక్సర్సైజ్ చేయండి చెప్తా తెలుసు.
అంటే టిఫిన్ తినాలి కదా.
అది మార్నింగ్ జ్యూస్ కానీ క్యారెట్ జ్యూస్ కానీ గుమ్మడికాయ జ్యూస్ కానీ
గురుగారు చెప్పినట్టు మార్నింగ్ ఏదన్నా మేము మూడు రోజులకు మాలి three days beetroot, carrot పుచ్చకాయ చేదుగా ఉంటే తీసుకుంటాం.
juice తీసుకుంటాం.
అది అది కానీ తీసుకొని మీరు అలవాటు పడండి.
ఆడండి
అన్నిటికీ మోషన్స్ అన్నిటికీ మెయిన్ క్లీనింగ్ రేంజెస్ బీట్రూట్
లేదు అసలు ఒక మాలి బీట్రూట్ జ్యూస్ కానీ మీరు రాగా తాగితే అసలు స్టమక్ ఎట్లా ఉంటుందంటే కొంచెం తాగినప్పుడు కొంచెం కషాయంగా ఉంటుంది. నా తల్లిలారా, ఏదైతే స్వీట్ నోరుగా అంటారో అది హానికారం.
రుచిగా ఉంది,
కాకరకాయ జ్యూస్ తాగండి, తాగడానికి కష్టంగా ఉంటుంది, లోపలికి వెళ్ళాక పనిచేస్తుంది. ఇక మనం ఏమైపోయిందంటే అన్నీ మనం నచ్చినట్టుగా, దీనికి నచ్చినట్టుగా ఉంది ఆగరా ఓ నోరా నీకేం కావాలి అని అసలు దీని మాట దీని మాట పట్టించుకోకపోతుంటాం మనం. ఏమంటే పుల్లారెడ్డి సీడ్స్, ఎల్లారెడ్డి సీడ్స్. మాకు ఆడియో ఫంక్షన్స్లో సినిమా ఆడియో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక ఫిఫ్టీ ఐటమ్స్, ఇది పంజాబీ ఐటమ్స్, ఇది రాజస్థాన్ ఐటమ్స్, ఈ పూరీలు, ఆ పూరీలు, ఈ పూరీలు. మేము పోయేటప్పుడు పుండ్స్ తిని వెళ్తాం. ఆడితో చూసి తినండి తినండి, రేపు డాక్టర్ దగ్గర చేయండి సార్, ఎట్టయినా కాపాడండి సార్. ఎవరు కాపాడతారు మిమ్మల్ని? నేను అడుగుతున్నా, మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. డాక్టర్ గారు అన్నారు, మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది తప్ప డాక్టర్ దగ్గరికి వచ్చి ఎట్టయినా కాపాడండి సార్, ఏం చేస్తారు వాళ్ళు? ఏం చేస్తారు వాళ్ళు? అమ్మ రేపు తినగాకండి అన్నారు. అయినా అవును సార్ అంటాం. రెండో రోజుకి అయిపోయింది, మళ్ళీ చెక్క చెక్క చెక్క. ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వంద ఐటమ్స్ ఉన్నాయి. మేము తినే ఫుడ్ మేము తీసుకెళ్తాము. ఫారెన్లో అయితే ఎక్కడైనా ఫ్రూట్స్ ఉన్నాయి, ఏ కంట్రీ
పాటలైనా కానీ మా మాతోటి ఎప్పుడు యాగా మేట ఉంటుంది. ఇనుమా డబ్బా ఉంటుంది.
డబ్బా ఉంటుంది.
ఇనుమా డబ్బా దగ్గర పెట్టుకోండి.
ఇనుమా డబ్బా తీసుకెళ్ళి చెకింగ్ ఎయిర్పోర్ట్ తీసుకెళ్తున్నాం, what is this అన్నాడు. సార్ మేము తెలుగు సార్ ఇనుమా ఇనుమా what is ఇనుమా? ఎందుకనంటే ఒక దొంగ వెళ్ళేటప్పుడు కత్తి దగ్గర పెట్టుకుని వెళ్తాడు, తాళాలు తీసుకున్నప్పుడు సుత్తి తీసుకుని కొడతంగా వెళ్తాడు.
తాళాలు
కానీ ఈ దొంగ భయపడాలంటే ఇనుమా డబ్బా దగ్గర పెట్టుకోండి. రాలేదా తీసేయండి బయటికి అంటే ఆయన మన చేతిలో ఉండాలి. చెప్పేసి కడుపులు నొప్పండి డాక్టర్కి ఇచ్చేయమంటాడు. ఏం తిన్నారమ్మా మీరు? ఇప్పుడు ఏమి మధ్యకాలం ఏమైంది, చాలా మందికి ఇంతకుముందు అన్నం మిగిలితే పిచ్చోళ్ళు అడుక్కునేవాడు వేసేవాళ్ళు పల్లెటూరులో.
పల్లెటూరులో.
ఇప్పుడు అంతా మన అపార్ట్మెంట్లో అయిపోయి వాచ్మెన్లు ఎవరు లేరు, అడుక్కునేవాళ్ళు లేరు, అడుక్కునేవాళ్ళు మనం అయిపోయాం. అన్నం మిగిలితే అయ్యో వేస్ట్ అయిపోతుంది, ఈ డస్ట్బిన్ వేయటం.
కాదు, మిగిలిన అన్నం మొగుడికి ఒక ముద్ద, హస్బెండ్కి ఒక ముద్ద, పిల్లలకి ఒక ముద్ద.
ఏమండే ఏమండే అన్నం మిగిలింది కానీ నువ్వు ఒక ముద్ద నేను ఒక ముద్ద అంటే డస్ట్బిన్ వేయడానికి ఇది ఇది ఒక బాక్స్ అమ్మ, ఇది గోల్డెన్ బాక్స్. దీన్ని
దీంట్లో బంగారం పెట్టాలి.
అయిపోయింది, క్లోజ్ సార్ సార్ టైం అయిపోయింది. ఓకే, ఇందాక మేము క్లాస్ బీదాం అనుకోవద్దు, సారీ.
సరే,
ఎందుకనంటే కొన్ని విషయాల్లో కొంచెం స్ట్రాంగ్గా చెప్తేనే కొంచెం పిల్లోడికి తప్పు చేసినప్పుడు స్కూల్లో దెబ్బ బెత్తిని తీసుకొని ఠామని కొడతాడు కదా, ఆ అంటాడు కదా, అట్లా గురుగారు మిమ్మల్ని చెప్పారు. ఎందుకంటే నా పరమాత్మ స్వరూపులారా, ఇక్కడ రావటం మీరు ఎంతో అదృష్టవంతులుగా భావించండి. ఎంతో ప్రపంచం మొత్తం ఏడాడో ఉన్నందుకు ఈ రోజు మీరు ఎంతో అదృష్టవంతులు, గోల్డెన్ మీరు, ఎస్ భగవంతుడి స్వరూపులుగా మేము భావిస్తూ thank you ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీరు క్రమ తప్పకుండా ఇక్కడ ఏమైతే పాటించారో ప్రయత్నించండి. ఇది బాగుంటే మీరంతా బాగుంటారు.
thank you. మేము మేము వచ్చినప్పుడు శ్రీనివాసరావు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలా ఉన్నారు. మాకంటే బెటర్గా ఉన్నారు శ్రీనివాసరావు గారు. ఎవరంటే ఈయన చూసి మీరు తెలుసుకోవాలి. Thank you, thank you బంగారు తల్లు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు రాజుగారికి.
మేడం గారికి బ్రహ్మకుమార సంస్థ అప్పుడప్పుడు మంచి మాట కార్యక్రమం కూడా వినండి.
ఏనండి
మంచి మాట బ్రహ్మకుమార సంస్థ అమ్మగారు ఇక్కడ అక్కవాళ్ళు అక్కవాళ్ళంతా వాళ్ళ ప్రాణాలు తెగించి ఇక్కడ మనందరికీ మంచి చేసి మంచి బోధించాలని వస్తారు కాబట్టి వాళ్ళ మాటలు కూడా కొన్ని ఇన్ని ఇంటికి తీసుకెళ్ళి వాటిని ఆచరణలో పెట్టండి.
పెట్టండి.
భగవంతుడు ఎట్లా ఉంటాడో, భగవ ఆత్మ ఎట్లా ఉంటుందో, ఇదిగో అమ్మలు కూర్చున్నా ఇట్లా ఉంటుంది. ఆత్మ అంటే ఎలా ఉంటుంది, ఇది ఆత్మస్థితి.
ఇది okay, thank you, good.
Thank you,
మన జయంత్ గారు రాజు గారికి మంచి ఫ్రెండ్స్, ఆశ్రమంలో ఉంటారు. ఆయన ఏజ్ ఎంత అనుకున్నా, ఎంత గురుగారు? Eighty eighty seven
thank you.
eighty సెవెన్లో కూడా ఎంత మాతో ఎంత డ్యాన్స్ చేశారు. అలాగా రాజుగారు ఆశ్రమంలోకి వస్తే మీరందరూ డ్యాన్స్ వేయచ్చు, అర్థమైందా? ఓకే, రెండు నిమిషాలు ఏకా చేస్తారంట, అది కూడా మనం చూసి ఆనంద ఆనందం ఉందాం, మేము ఇక్కడే ఉంటాం. Okay good. మనం ఏం చేస్తామంటే షూ కట్టుకోవడానికి కోసం ఇప్పుడు ఏం లేదు తెలియదు కాబట్టి కూర్చోవాలి. ఇట్లా ఇటు కూర్చొని ఇది ఎవరో మనం షూ కట్టాలి కూడా కాళ్ళు స్టేజ్లో వేసుకుని షూ కడుతున్నాం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి, లేవండి, కూర్చోండి, లేవండి. ఇదేమంటారంటే ఈ ముద్ర ఏంటంటే అది Sambhavi మహాముద్రలో ఈషా ఫౌండేషన్లో ఎందనైనా కోర్సులు చేస్తుంది.
Sambhavi Mudra.
ఇదిగో ఈ పోచర్స్ టైం అయిపోయింది. ఈ పోచర్స్ ఇలా కూర్చున్నారు అనుకోండి అన్ని రోగాలు మంచి అయిపోతాడు. మనిషి ఈ స్టింగ్లో కూర్చోవాలి.
Thank you, thank you.
Thank you. రా చేస్తారు జయంతి గారు ఆసనాలు చూడండి.
ఆ తర్వాత మీ ప్రోగ్రామ్ చేయండి. Thank you బంగారు తల్లి.
ఏదైనా అవకాశం ఉంటే మార్నింగ్ మీ ఎక్సర్సైజ్ మా మా ఎక్సర్సైజ్ ఏం చేస్తున్నాం మీకు గురుగారు పర్మిషన్ ఇస్తే మేము మార్నింగ్ మీతోటి మేము ఎక్సర్సైజ్లో పాల్గొనడానికి రెడీగా ఉంటాం. ఓకే.